నమస్కారం అండి, నేను మీ Dr. Srinivas Polisetty. సాధారణంగా మోకాలు లోపల పక్కల అరుగుతుంది, దానివల్ల కాలు మొత్తం లోపలికి బెండ్ అవుతుంది, అంటే దొడ్డి కాలు లాగా అనమాట. కానీ ఈ అమ్మగారిని చూస్తే మోకాలు బయట పక్క అరిగిపోయి కాలు ఇలా బయటికి వెళ్ళిపోయింది. సో కాలు ఇలా బయటికి వెళ్ళిపోవడం వల్ల తను బాగా ఇబ్బంది పడుతూ, కుంటుతూ, సరిగా ఇంట్లో నడవలేక, తన పనులు తను చేసుకోలేక ఇబ్బంది పడుతూ నా దగ్గరకు వచ్చారు. ఇప్పటిదాకా ఎందుకు ఇలా ఆగిపోయారు, ట్రీట్మెంట్ ఎందుకు తీసుకోలేదు అని అడిగితే, ఇలా కాలు పెడగా అయిపోయింది, ఆపరేషన్ సక్సెస్ అవుతుందో అవ్వదో అనే భయంతో నేను చేయించుకోలేదు ఇప్పటిదాకా, ఇంకా నొప్పి కూడా ఎక్కువ ఉంటుందని భయపడ్డాను అన్నారు. అయితే ఇప్పుడు మనము చేసే ఫాస్ట్ ట్రాక్ పద్ధతి గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి ఆవిడని ఆపరేషన్ చేసాం. కండరం కోత లేకుండా చక్కగా మోకాలు మార్పిడి ఆపరేషన్ చేసిన తర్వాత కాలు మొత్తం వంకర పోయి ఇలా స్ట్రైట్గా నీట్గా వచ్చేసింది. సో ఆవిడకి ఎటువంటి ఫిజియోథెరపీ సహాయం లేకుండా ఒక నెల రోజుల్లో ఈ విధంగా కంఫర్టబుల్గా ఇంట్లో ఆమె పనులు ఆమె చేసుకోగలిగిన స్టేజ్కి వచ్చేసారు. కాబట్టి కండరం కోత లేకుండా ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో మోకాలు మార్పిడి ఆపరేషన్ చేయడం వలన మీరు ఎటువంటి నొప్పి, ఫిజియోథెరపీ సహాయం లేకుండా ఎంత వంకర ఉన్నా కానీ అది కరెక్ట్ చేసుకొని చక్కగా నడిచి మీ దైనందిక జీవితాన్ని ప్రశాంతంగా గడపగలరు. Thank you.